పేద కొడలి విజయం. భుజంగపురం అనే ఊళ్ళో శారదా ప్రసాద్ అనే దంపతులు నివసిస్తున్నారు. ప్రసాద్ స్టీల్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. వ్యాపారంలో ప్రసాదు బాగా సంపాదించాడు. కోట్లకు అధిపతి. ప్రసాద్ భార్య అహంకారి, ధనవంతురాలు అని గర్వం. పేదవారిని పురుగుల్ని చూసినట్టుగా చూస్తుంది. వారి కొడుకు రమేష్ మంచి స్వభావం కలిగినవాడు. తనకి డబ్బుందనే అహంకారం లేదు. అతనెప్పుడూ పేదవారితో తిరిగేవాడు, వారితోనే స్నేహం చేసేవాడు. అతని స్నేహితులందరూ ఆ ఊళ్ళో చాలా పేదవారు. అతనిప్పుడు 21 ఏళ్ల వయసొచ్చిన వ్యక్తి. ఒకరోజు రమేష్ తన పేద స్నేహితులతో ఉండగా అది చూసిన శారద కోపంతో ఇలా అంటుంది.
అరే ఎదవ, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? ఈ రోడ్ల తిరిగే వాళ్లతో, ఆవార ఎదవలతో తిరగొద్దని చెప్పానా? నువ్వు నీ స్థాయిని మర్చిపోయి వీళ్లతో ఎందుకు స్నేహం చేస్తున్నావు? నీకే భాషలో చెప్తే అర్థమవుతుంది? నాకైతే అర్థం అవట్లా. నువ్వు కోట్లకు అధిపతివి. నువ్వు మీ నాన్నతో కలిసి వ్యాపారం చూసుకోకుండా ఇట్లాంటి ఆవారాగాళ్ళతో తిరుగుతావా? సిగ్గులేదురా నీకు? ఊళ్ళో జనాలందరూ మొహం మీద ఉమ్మేస్తున్నారు. నా మాటిను, నువ్వు స్నేహం చేయడానికి చాలామంది ధనవంతుల పిల్లలున్నారు. మన స్థాయికి తగ్గ స్నేహం చేయి. నీకు చేతులెత్తి దండం పెడుతున్నానురా, కావాలంటే కాళ్ళు పట్టుకుంటానురా, వీళ్ళతో తిరగడం మానేయరా.
రమేష్కి తన తల్లి తన స్నేహితుల్ని ఆ విధంగా అవమానించటం అస్సలు నచ్చలేదు. కోపంగా తన తల్లితో ఇలా అంటాడు. అమ్మా, నేను కూడా నీకు అనేకసార్లు చెప్పాను, నా ఫ్రెండ్స్ గురించి అలా మాట్లాడొద్దని. స్నేహం విలువని డబ్బుతో ముడిపెట్టొద్దు. నేను ఎవరితోనైతే స్నేహం చేస్తున్నానో వాళ్ళు నా కోసం ప్రాణమిస్తారు. నువ్వన్నావే కోటీశ్వరుల పిల్లలని, వాళ్ళు ప్రాణాలు తీసేవాళ్లే కాని స్నేహం కోసం ప్రాణాలు ఇవ్వటానికి ముందుకు రారు. నా మానాన నన్ను వదిలేయమ్మా. నేనే నీకు చేతులెత్తి దండం పెడతాను. ఈ రోజు నుంచి నువ్వు నాకు నా స్నేహితుల మధ్యలోకి రాకు. ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
చూడు బాబు, నీకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదురా. చెప్పి చెప్పి నోరు నొప్పెడుతుంది. ఇంకెట్ట చెప్పమంటావు? పెద్ద కంపెనీ యజమాని కొడుకువి నువ్వు. నేను చెప్పేది కొంచెం వినరా. నువ్విట్ట చేస్తే మీ నాన్న పరువేమైపోద్ది. చెప్పేది నువ్వు నా మాట వినరా బాబు, ఆళ్ళతో తిరగడం మానేరా.
రమేష్ తల్లి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమేష్ అనామిక అనే ఒక పేదింటి అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నాడు. అనామిక కూడా రమేష్ని ఎంతగానో ప్రేమిస్తుంది. కానీ ఆమె భయమల్లా రమేష్ కోటీశ్వరుడు, ఇద్దరం ఒకటవ్వగలమా అని భయపడుతుంది. ఆ భయం ఎప్పుడూ ఆమెను వెంటాడుతుండేది. ఒకరోజు అనామిక రమేష్తో,
చూడు రమేష్, నాకు తెలుసు నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో. నేను కూడా నిన్ను అంతగానే ప్రేమిస్తున్నాను. కానీ మనిద్దరి ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోరు. ఎందుకంటే మేము చాలా పేదవాళ్లం. నా మాట విని నన్ను మర్చిపో. నేను నీకు తగిన దాన్ని కాదు. నేను కూడా నిన్ను మర్చిపోతాను. నువ్వు నీ స్థాయికి తగ్గట్లు గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు. ఇంతవరకు మన మధ్య జరిగింది చాలు.
ఇంతకన్నా మనం ఇంకో అడుగు ముందుకేస్తే అది మనకైతే మంచిది కాదు. నీకెలాంటి ఇబ్బంది కలగకూడదు. ఒక ధనవంతుల అబ్బాయితో ఒక పేదింటమ్మాయి తిరుగుతుందని అందరూ నన్నే తప్పుపడతారు. నన్ను మర్చిపో రమేష్, నేను చెప్పేది విను.
అనామిక మాటలు విన్న రమేష్కి చాలా కోపమొచ్చింది. కోపంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. రమేష్ చాలా బాధగా అనామికతో, నువ్వేమంటున్నావు? నువ్వు పేదదానివని నేను నిన్ను పెళ్లి చేసుకోకూడదా? కానీ అనామిక, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాను. నా దగ్గర డబ్బు, కార్లు, బంగళాలు ఉన్నా అవేమీ నాకు నీకంటే ఎక్కువ కాదు. నేను ఈరోజే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఎవ్వరు అడ్డొచ్చినా మన పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు. ఎవరు అడ్డొస్తారో నేను చూస్తాను. నాతోరా అని చెప్పి అనామికాని తీసుకెళ్లి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని ఇద్దరూ తిన్నగా రమేష్ ఇంటికొచ్చారు. శారదా ప్రసాదులు ఇద్దరూ ఆ జంటను చూసి ఒక్కసారిగా కంగుతిన్నారు. ప్రసాద్ అయితే వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. కానీ శారద మాత్రం అనామికని కోడలిగా అంగీకరించదు. రోజులు గడుస్తూ ఉంటాయి. శారద రోజు రోజుకి ఒక పని మనిషిలాగా ఇంటి పనులన్నీ అనామికతో చేయించేది. భర్త రమేష్ని అస్సలు కలవనిచ్చేదే కాదు. ఇంట్లో ఏదైనా కిట్టి పార్టీ లాంటి జరిగితే పనులన్నీ అనామికతోనే చేయించేది. వచ్చిన గెస్టుల ముందు నానా మాటలు అనేది. అందరి ముందు అనామికని చులకన చేసేది. అలాగే ఒకరోజు కిట్టి పార్టీ జరుగుతుంటే పనులన్నీ అనామికతో చేయిస్తుంది శారద.
ఒసే నంగనాచి, వీళ్ళందరికీ భోజనాలు సిద్ధం చెయ్యి. మేం తిన్న తర్వాత వచ్చి నా కాళ్ళు పట్టు. ఎల్లు, ఏంటి చూస్తున్నావు? ఎల్లా.
అనామిక ఏమీ మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళి భోజనాలు రెడీ చేసి తెచ్చి అందరికీ వడ్డిస్తుంది. భోజనాల తర్వాత అనామిక అత్తగారు శారదకి కాళ్ళు పడుతుంది. కాళ్ళు పడుతూ ఉండగా శారద కోపంతో అనామికతో ఇలా అంటుంది.
ఓసే ఏంటే, నీ అమ్మ బాబు నీకు సరిగ్గా కాళ్ళు పట్టడం కూడా నేర్పించలేదా? అసలు ఏ మందు పెట్టి నా కొడుకుని వల్ల వేసుకున్నావే? తెలియక అడుగుతున్నాను, అసలు నీలో ఏం చూసి నా కొడుకు నిన్ను చేసుకున్నాడే? నీలాంటి ఆడది మా ఇంట్లో నౌకరుగా ఉండడానికి కూడా పనికిరాదు. కానీ నువ్వు కోడలుగా వచ్చి నా మీదే పెత్తనం చేద్దామనుకున్నావా? నాకు చాలా సిగ్గేస్తుంది అందరి ముందు నిన్ను కోడలా అని పిలవాలంటే. గుర్తుపెట్టుకో, ఈ ఇంట్లో నిన్ను ఎక్కువ రోజులు ఉండనివ్వను. నీ కడుపులో బిడ్డను కూడా పడనివ్వను. ఇదే నా శపథం. నిన్నొదలనే మొదలష్టపదానా.
శారద రోజూ రాత్రి రమేష్ తాగే పాలల్లో నిద్రమాత్రలు కలిపేది. అవి తాగి రమేష్ మత్తులోకెళ్ళిపోయేవాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంసార బంధమూ ఉండేది కాదు. అనామికకి ఈ విషయాలన్నీ తెలిసినా ఏమీ చేయలేకపోయేది. ఒక మూల కూర్చొని అలా ఏడుస్తూ ఉండిపోయేది. విషయం ఇటు తన భర్తకు చెప్పలేక అటు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక తనలో తానే మదన పడిపోతూ ఉండేది. మామగారు ప్రసాద్కి అనామిక పడే బాధ తెలుసు. కానీ శారదకు భయపడి ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు.
ఒకసారి శారద ఇంటికి ఆమె స్నేహితులు వచ్చారు. వాళ్లలో ఒక ఆమె శారదతో ఇలా అంటుంది.
శారద గారు, ఎప్పట్లాగే మనూళ్ళో లేడీస్ మధ్య పరుగు పందెం పోటీలు జరుగుతున్నాయి. ఇంతవరకు మనం ఆ పోటీల్లో ఓడిపోయింది లేదు. మన టీంలో ఎప్పుడు పోటీ చేసే అమ్మాయే ఇప్పటి వరకు రన్నింగ్ పోటీల్లో నెగ్గుతూ వస్తుంది. మరి ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మన వైపు నుంచి పోటీ చేసే అమ్మాయి ఏదో పని మీద ఊరెళ్ళిందంట. మనమేమో ఆమె మీదే ఆశలు పెట్టుకున్నాం. ఆ ఉంటే చిటికీలో అందరిని ఓడించేస్తుంది. చూస్తుంటే మరి ఈసారి మన పరువు పోయేలా ఉంది. ఈసారేమో ప్రైజ్ మనీ చాలా ఎక్కువంట. మనం ఎలాగైనా గెలవాలి. కాస్త ఆ విషయం గురించి ఆలోచించండి శారద గారు.
ఆమె మాటలు విన్న శారదకి చాలా కోపమొచ్చేస్తుంది. ఆ కోపంతో ఆమె ఇలా అంటుంది.
శారదతోన పోటీనా? నా గురించి అలా తెలీదు. ఇప్పటి వరకు నా మీద ఎవరో పోటీ చేయలేదు, చేసినా గెలిచింది లేదు. నన్ను ఓడించేవాళ్ళు ఇప్పటి వరకు పొట్టలేదు. ఈసారి నేనే పోటీ చేస్తాను, మన పరువు నిలబెడతా. పోటీకి ఎవరినైనా రాని, నేనెదురు నిలబడతాను. శారదా గారు, ఒకసారి మీ వయసు గురించి ఆలోచించుకోండి. అసలు మీరు ఆ యంగ్ లేడీస్తో ఎట్ట పరిగెడతారు? మీరు ఆ యంగ్ లేడీస్తో పోటీ పడితే ఖచ్చితంగా ఓడిపోతారు. వేళాకోళం వద్దండి. ఇది రన్నింగ్ పోటీ, కూర్చుని ఆడుకునే ఆట కాదు. ఆలోచించుకోండి. పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వచ్చి మీరు గాని పోతారేమో చూసుకోండి. ఇదేమీ ఆఖరాట కావచ్చు.
వాళ్ళ మాటలు విన్న అనామిక ఒక నిర్ణయానికొచ్చింది. తను ఈ పోటీలో పాల్గొనాలనుకుంది. శారదకు తెలియకుండా పోటీకి తన పేరిచ్చేసింది. పోటీ మొదలైంది. పోటీలో శారద కూడా పాల్గొంటుంది. మొదటి రౌండ్లోనే శారద ఓడిపోయింది. శారదకు చాలా ఏడుపొచ్చి తల వేలాడేసేసింది. కానీ శారద తరపు నుంచి పోటీ చేసిన అనామిక అక్కడున్న అందరినీ ఓడిస్తూ ఉంటుంది. అక్కడకు వచ్చిన వాళ్ళంతా అనామిక ఆటను చూసి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. గ్రౌండ్ అంతా చప్పట్లతో మారుమ్రోగిపోతూ ఉంటుంది. అందరూ అనామిక అనామిక అంటూ అరవసాగారు. శారద ఆనందంగా తల పైకెత్తింది. అనామికకు ప్రతి గేమ్లోనూ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కలెక్టర్ చేతుల మీదుగా ప్రైజులు అందుకుంది. శారద అందరి ముందు అనామికాని ప్రేమగా కౌగిలించుకుంది. అక్కడే ఉన్న మైకు దగ్గరకొచ్చి అనామికను తన కోడలిగా ప్రకటించింది.
నన్ను క్షమించమ్మా అనామిక, నేను మనిషిలోని ప్రతిభను చూడలేదు, డబ్బు దృష్టితోనే చూశాను. ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు. అందరి ముందు.